నల్ల కుక్క జానపద నీతి కథ. డాక్టర్ ఎం హరికిషన్ కర్నూలు గారు రాసినటువంటి మరొక కథని మనం వినేద్దాము. చదువుతున్నది Karuna Sirimani. ఒక ఊర్లో ఒక ఆమె ఉండేది. ఆమెకు లేక లేక ఒక కొడుకు పుట్టినాడు. వానికి 10 ఏళ్ల వయసు వచ్చినా ఆమెకి ఇంకెవ్వరూ పుట్టలేదు. ఒక్కడుంటే ఏం బాగుంటుంది, ఆడుకోవడానికి పాడుకోవడానికి వానికి ఇంకొకడన్నా తోడు ఉండాలి కదా. అందుకని ఆమె గుడికి పోయి సుంకలమ్మకు మొక్కుకొని, అమ్మా అమ్మ, ఉండేది ఒక్కడే కొడుకు, వానికి ఏమన్నా అయితే నా వంశం ఎట్లా, ఇంకొకరిని ఇవ్వమ్మా అని కండ్ల నీళ్లు పెట్టుకుంది. అప్పుడు సుంకాలమ్మ ప్రత్యక్షమై, సరే ఇస్తా, కానీ కొడుకు పుడతానే నువ్వు చచ్చిపోతావు, సరేనా అనింది. ఆమె సరేననింది. దేవత చెప్పినట్టుగానే కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టినాడు. పురిట్లోనే ఆమె చనిపోయింది. పిల్లలిద్దరినీ ఆమె మొగుడే పెంచసాగినాడు. అట్లా పిల్లోనికి 5 ఏండ్ల వయసు వచ్చేసరికి వాళ్ళ నాయన కూడా జబ్బుపడి చచ్చిపోతా చచ్చిపోతా పెద్ద కొడుకుని పిలిచి, రేయ్ చిన్నోన్ని జాగ్రత్తగా బాగా చూసుకో, నువ్వే వానికి దిక్కు అని చెప్పి చచ్చిపోయినాడు. పెద్దోడు నాయన చచ్చిపోయినాక ఇంట్లో దీపం పెట్టేటోళ్ళు ఎవరూ లేక పెండ్లి చేసుకున్నాడు. కొంతకాలానికి వాళ్ళకిద్దరు పిల్లలు పుట్టినా పెద్దోడు పెండ్లాం తన పిల్లలతో పాటు మరిదిని కూడా కన్న కొడుకులా బాగా చూసుకునేది. ఏది తక్కువ చేసేది కాదు. వాళ్ళ పక్కింట్లో ఒక ముసలిది ఉండేది. ఆమె బుద్ధి మంచిది కాదు. ఎవరైనా పచ్చగా కనబడితే చాలు అక్కడ తన మాటలతో అగ్గిరాజేసేది. ఆమె రోజు ఎవరు లేనప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి, చూడు నువ్వు ఇట్లాగే ఆ చిన్నోన్ని గారాబంగా నెత్తిని పెట్టుకొని చూసుకుంటుంటే రేపు పొద్దున కష్టం, వాడు పెరిగి పెద్దగైనాక ఆస్తిలో వాటా అడుగుతాడు, నీకు నీ పిల్లలకు చిప్ప తప్ప ఏమీ మిగలదు, జాగ్రత్త అంటూ బాగా ఎక్కియసాగింది. ఎంత మంచోళ్ళైనా సరే పదే పదే చెప్పుడు మాటలు వింటే వాళ్లకు నెమ్మదిగా అవి తలకెక్కుతాయి కదా. అట్లాగే ఆమెకు ఆ మాటలు కొంచెం కొంచెంగా ఎక్కేసినాయి. దాంతో ఒకరోజు ముసలిదాంతో, మరెట్లా చిన్నోని పీడ తొలగించుకోవడం అని అడిగింది. దానికి ఆ ముసలిది, నాకు తెలిసిన ఒక మంత్రగాడున్నాడు, వానికి మాయలు మంత్రాలు బాగా వచ్చు, వాణ్ణి అడిగొస్తా అని మంత్రగాని దగ్గరకు పోయి వానికి అన్నీ వివరంగా చెప్పింది.
ఆ మంత్రగాడిచ్చిన ఓ శీల తెచ్చి ఆమెకిచ్చి, ఇది వాని నెత్తిన కొట్టు, తరువాత ఏమి జరుగుతుందో నువ్వే చూడు అని చెప్పింది. ఆమె సరే నేను తరువాత రోజు చిన్నోని తల దువ్వుతున్నట్టే దువ్వుతా టక్కున శీల వాని నెత్తిన గుచ్చేసింది. అంతే, పాపం చిన్నోడు అక్కడికక్కడే నల్ల కుక్కగా మారిపోయినాడు. కుక్క అయిపోయినాక మాట్లాడలేడు గదా. దాంతో చిన్నోడు ఇంటి చుట్టూ భౌ భౌమని తిరగసాగినాడు. కాసేపటికి అన్న ఇంటికి వచ్చినాడు. అన్నను చూస్తానే చిన్నోడు తోకూపుకుంటా భౌ భౌమని మొరుగుతా మీద పడి నాకసాగింది. వానికి అది తన తమ్ముడని తెలియదు కదా. దాంతో చిచి వెదవ కుక్క ఊరికే మీద పడి సతాయిస్తోంది అనుకుంటా కట్టె తీసుకుని వచ్చి వాడిని దానిని బాగా దన్ని తరిమేసినాడు. పాపమా నల్ల కుక్క ఏడుస్తా ఏడుస్తా పక్కూరికి వెళ్ళిపోయింది. అక్కడ ఒక పొలం దగ్గర రైతులు పెద్ద చెట్టు కింద చద్దన్న మూటలు పెట్టుకొని పొలం దున్నుకోసాగినారు. ఇది ఆ అన్నం మూటల పక్కనే కూర్చునుంది. ఎంత ఆకలైనా వాటిని ముట్టుకోలేదు, వాసన చూడలేదు. వాళ్ళు మధ్యాహ్నం వచ్చి చూసి, పాడు కుక్క అన్నం తినిందో ఏమో అనుకొని ఉరుక్కుంటా వచ్చి చూస్తే ఇంకేముంది, ఎట్లా ఉన్న చద్దన్న మూటలు అట్లానే ఉన్నాయి. అరే పాపం, ఇది చెడ్డ కుక్క అనుకున్నాం కానీ చాలా మంచి కుక్కనే అనుకొని దానికి తలా ఒక ముద్ద అన్నం పెట్టినారు. అప్పటి నుండి అది రోజు వాళ్ళెంబడే పొలానికి పోయి అన్న మూటలకు కాపలా కూర్చునేది. వాళ్ళు ఏమన్నా పెడితే తినేది, లేదంటే గమ్మునుండేది. వాళ్ళు ఒకరోజు ఆ ఊరి రాజు దగ్గరకు పోతా పోతా వెంబడి నల్ల కుక్కను కూడా తీసుకుని పోయి, రాజా రాజా, ఇది చాలా మంచిది, ఇట్లాంటి కుక్కను మేము ఇంతవరకు ఎక్కడ చూడలేదు, దీన్ని నీ దగ్గర ఉంచుకోండి అని ఇచ్చేసినారు. అప్పటి నుంచి అది రాజభవనంలోనే ఉండేది. ఆ రాజుకు ఒక కూతురుంది. ఆమెది చూడసక్కని అందం. రాజు ఆమెకు పెళ్లి చేయాలనుకున్నాడు. ఎవరినిచ్చి చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే రాత్రి వాళ్ళ ఇంటి దేవత సుంకాలమ్మ కలలో కనిపించి, మీ ఇంట్లో ఒక నల్ల కుక్కుంది కదా, దాన్నిచ్చి పెళ్లి చేయి, నేను చెప్పినట్టు చేయకపోతే నువ్వు ఉండవు, నీ రాజ్యము ఉండదు, జాగ్రత్త అని చెప్పి మాయమైంది. దేవత చెప్పినట్టు చేయకపోతే ఆమెకు కోపం వస్తుంది కదా. అందుకని రాజు తన కూతుర్ని నల్ల కుక్కకిచ్చి ఘనంగా పెళ్లి చేసినాడు. నల్ల కుక్క ఆ రోజు నుండి యువరాణితో పాటే అంతఃపురంలో ఉండేది. ఆమె యాడికి పోతే ఆడికి పోయేది, ఏమి తింటే అది తినేది. ఒకరోజు యువరాణి ఈ నల్ల కుక్కకు స్నానం చేసి ఎన్ని రోజులైందో ఏమో అనుకొని వేడి నీళ్లు పెట్టి సబ్బేసి బాగా తల స్నానం చేయించింది.
తల దువ్వుతా ఉంటే చేతికి గరుకుగా అనిపించింది. ఏందబ్బా అట్లా చేతికి తగులుతా ఉంది అని వెంట్రుకలు జరిపి బాగా చూస్తే ఇంకేముంది, నడినెత్తిన శీల కనబడింది. అయ్యో పాపమని ఆమె నెమ్మదిగా శీల పట్టుకుని పీకింది. అంతే, నల్లకుక్క కాస్త అక్కడికక్కడే 16 ఏండ్ల పడుచు పిల్లోనిగా మారిపోయింది. అది చూసి ఆమె, అబ్బా నా మొగుడు ఎంత చక్కగున్నాడు, అచ్చం అప్పుడే కాసిన బంగినపల్లి మామిడి పండు లెక్క అని సంబరపడిపోయింది. యువరాణి మొగుంతో బయటకు వచ్చేసరికి చూసిన వాళ్ళందరూ ఇదేందబ్బా, కుక్కనిచ్చి పెండ్లి చేస్తే ఎవరో చక్కని సందమామను వెంటేసుకుని తిరుగుతూ ఉంది, నల్ల కుక్క ఏమైందో ఏమో అనుకొని ఉరుక్కుంటా పోయి రాజుకు చెప్పినారు. రాజు ఉరుకుల పరుగుల మీద అక్కడికొచ్చి కూతురితో, ఎవరే ఈ పిల్లోడు, నల్ల కుక్క యాడుంది, దానికి ఏమైంది అని అడిగినాడు. అప్పుడు ఆమె అందరి ముందు మొగుని నెత్తి మీద శీల గుచ్చింది. అంతే, వాడు అక్కడికక్కడే టకీమ నల్ల కుక్కగా మారిపోయినాడు. తీస్తేనే మళ్ళా మామూలు మనిషి అయిపోయినాడు. అప్పుడు ఆ యువకుడు అందరికీ జరిగిందంతా చెప్పినాడు. అది విన్న రాజు, ఏది ఏమైతేనేం నా కూతురికి సుంకలమ్మ దయ వల్ల చందమామ లాంటి అందగాడు మొగుడైనాడు కదా అని సంబరపడినాడు. వాళ్ళిద్దరూ ఒకరోజు మిద్దెపైన కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే దూరంగా వీధి ముందు అన్నా వదిన పిల్లలు కనబడినారు. వాళ్ళ బట్టలన్నీ చినిగి దుమ్ము పట్టి ఉన్నాయి. నెత్తిన కట్టెల మోపు పెట్టుకుని వీధులు అమ్ముకుంటా ఉన్నారు. వాడు వెంటనే భటులను పంపించి వాళ్ళను పిలిపించినాడు. వాళ్ళు రాజభవనంలోకి రాగానే దాసీలు వచ్చి వేడివేడి నీళ్ళతో వాళ్ళకు తలస్నానం చేపించి కట్టుకోవడానికి కొత్త బట్టలు పట్టుబట్టలు ఇచ్చినారు. బంగారు తూగుటుయ్యాల మీద కూర్చోబెట్టి ఊపుతా కడుపు నిండా కమ్మని భోజనం పెట్టినారు. వాళ్ళు ఊగుతా ఊగుతా ఎవరబ్బా ఈ రాజు చాలా మంచం లెక్కున్నాడే అనుకుంటా ఉంటే చిన్నోడు లోపలికి వచ్చినాడు. అన్న వదినలకి వెళ్ళి చూస్తా, వదిన నన్ను గుర్తుపట్టినావా అని అడిగినాడు. ఆమె మరిదిని గుర్తుపట్టి, నన్ను మన్నించు నాయనా, ఆ ముసలిదాని మాటలు విని నిన్ను బాధ పెట్టినా, అందుకే దేవుడు మాకు తగిన శాస్తి చేసినాడు, ఆస్తంతా పోయి వీధిన పడినాము అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకునింది. అప్పుడు మరిది, అయిపోయిందేదో అయిపోయిందిలే వదిన, ఇప్పటి నుంచి మనమంతా కలిసే ఉందాం, మీరు కూడా ఇన్నే ఉండండి అంటూ వాళ్ళను కూడా తనతో పాటే రాజభవనంలో ఉంచుకున్నాడు. ఇదండి కథ, నల్ల కుక్క కథ పేరు. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.